ఎథికల్ హ్యాకింగ్ అంటే ఏమిటి? ఎథికల్ హ్యాకింగ్ అనేది ఒక రకమైన సైబర్ సెక్యూరిటీ విధానం. దీనిలో నిపుణులు ఒక సంస్థ అనుమతితో వారి సిస్టమ్లు మరియు నెట్వర్క్లలో ఉన్న భద్రతా లోపాలను, వెల్నరబిలిటీస్ గుర్తించడానికి హ్యాకింగ్ పద్ధతులను ఉపయోగిస్తారు. దీనిని వైట్ హ్యాట్ హ్యాకింగ్ అని కూడా అంటారు. మాల్వేర్, ఫిషింగ్ మరియు ఇతర సైబర్ దాడులను నిరోధించడానికి ఈ లోపాలను సరిదిద్దడంలో ఇది సంస్థలకు సహాయపడుతుంది. ఎవరు నేర్చుకోవచ్చు? ఎథికల్ హ్యాకింగ్ను ఎవరైనా నేర్చుకోవచ్చు, ప్రత్యేకించి ప్రోగ్రామింగ్, నెట్వర్కింగ్ మరియు IT రంగంలో ప్రాథమిక పరిజ్ఞానం ఉన్నవారు. IT నిపుణులు, సిస్టమ్స్ అడ్మినిస్ట్రేటర్లు, నెట్వర్క్ ఇంజనీర్లు మరియు సాఫ్ట్వేర్ డెవలపర్లు తమ నైపుణ్యాలను భద్రతా రంగంలో పెంచుకోవడానికి దీనిని నేర్చుకోవచ్చు. సైబర్ సెక్యూరిటీ విద్యార్థులు, ఈ రంగంలో కెరీర్ ప్రారంభించాలనుకునేవారు తమ నైపుణ్యాలను ధృవీకరించుకోవడానికి ఎథికల్ హ్యాకింగ్ ఒక మంచి మార్గం. సృజనాత్మక సమస్య పరిష్కర్తలు, హ్యాకింగ్ పద్ధతులను అర్థం చేసుకుని భద్రతను మెరుగుపరచడంలో ఆసక్తి ఉన్నవారు దీనిని నేర్చుకోవచ్చు. నేర్చుకోవడానికి అవసరమైన అర్హతలు, ప్రీరెక్విజిట్స్. ఎథికల్ హ్యాకింగ్ నేర్చుకోవడానికి ఈ క్రింది వాటిపై అవగాహన ఉండాలి. Computer networking, TCP/IP, DNS, ports మరియు నెట్వర్క్ ప్రోటోకాల్స్పై లోతైన పరిజ్ఞానం. లైనక్స్, విండోస్, లైనక్స్ మరియు విండోస్ ఆపరేటింగ్ సిస్టమ్లపై మంచి పట్టు. Programming, scripting, Python, shell scripting వంటి వాటిపై అవగాహన. ప్రధాన సర్టిఫికేషన్స్. ఎథికల్ హ్యాకింగ్లో రెండు అత్యంత ప్రాచుర్యం పొందిన మరియు విలువైన సర్టిఫికేషన్లు. Certified Ethical Hacker, CEH, ఇది ఏ కౌన్సిల్ ద్వారా అందించబడే ప్రపంచ ప్రఖ్యాత సర్టిఫికేషన్. ఇది హ్యాకింగ్ యొక్క ప్రాథమిక పద్ధతులు, టూల్స్ మరియు వ్యూహాలను కవర్ చేస్తుంది. Offensive Security Certified Professional, OSCP, ఇది ఆఫ్ సెక్యూరిటీ ద్వారా అందించబడే ప్రాక్టికల్ సర్టిఫికేషన్. ఇది నిజ జీవిత హ్యాకింగ్ పరీక్షలను కలిగి ఉంటుంది మరియు మీ నైపుణ్యాలను ఆచరణాత్మకంగా ధృవీకరిస్తుంది. జాబ్ మార్కెట్ మరియు ఉద్యోగ పాత్రలు. సైబర్ దాడులు పెరుగుతున్నందున ఎథికల్ హ్యాకింగ్ నిపుణులకు భారీ డిమాండ్ ఉంది. వారికి బ్యాంకింగ్, IT, రక్షణ మరియు ఫైనాన్స్ వంటి అనేక రంగాలలో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఎథికల్ హ్యాకర్, penetration టెస్టర్, ఒక సంస్థ యొక్క సిస్టమ్స్లో భద్రతా లోపాలను గుర్తించడానికి చొచ్చుకుపోవడానికి ప్రయత్నిస్తారు. Security analyst, సైబర్ దాడులను నిరోధించడం, ముప్పులను విశ్లేషించడం మరియు భద్రతా విధానాలను పర్యవేక్షించడం వీరి ప్రధాన బాధ్యత. వల్నరబిలిటీ అసెసర్, అప్లికేషన్లు మరియు నెట్వర్క్లలోని లోపాలను స్కాన్ చేసి వాటిని పరిష్కరించడానికి నివేదికలు అందిస్తారు.